రాములోరి నామాట అంటే ఆనందమంట రాములోరి నామామంట వింటే వివేకామంట రాములోరి నామామంట అంటే ఆనందమంట రాములోరి నామామంట వింటే వివేకమంట మంట రాములోరి నామామంట రాసిన జన్మధన్యమంట రాములో రాములోరు अम्मा राम रु रामुलो रुचि नारम्मा राम बन्टुला र रामुलो रुचि नारम्मा रामुलो रुचि नारय राम बन्टुला र रामुलो रुचि नारय రాములోరి రూపమంట నీలా మోహనమంట రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట రాములోరి రూపమంట నీలా మోహనమంట రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట రాములోరి రూపమంట చూడ కన్నులు చాలా వంట రాములోరు అమ్మ రాములోరు

రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట రాము లోరి పాదమంట రాయికి ఆయు పోసేనంట రాము లోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట రాములూరి పాదమంట రాయికి ఆయు పోసేనంట రాములు రూపదమంట తాకిన కైవల్యమంట రాములురు అమ్మ రాములరు రాములో రుచి నారమ్మ రామబంటులారా రాములు రుచి నారమ్మ రాములో రుచి బంటుల రామబంటులారా రాములో రుచి రాములోరి కన్నులంట లంట అర్క సోమా జ్యోతులంటంట రాములోరి వాకులంట స విలాసామంట రాములోరి కన్నులంట కన్నులంటంట అర్కా సోమా జ్యోతులంటంట రాములోరి వాకులంటంట చచ్చా విలాసామంట రాము లోరి బాణామంట అరీ భయంకరంట రాము అమ్మ రాములోరు रामुलो रुचि नारम्मा राम भन्टु लमुलो रुचि नारम्मा रामुलो रोचि नारय राम भन्टुल र रामुलो रुचि नारय రాములోరి రాజా సిరులు పొంగి పారునంట రాములోరి రాజా చీకు చింత ఉండదంట రాము లోరి రాజా పొంగి పారునంట రాము లోరి రాజా చీకూ చింత ఉండాంటంట రాము లోరి రాజాముంటా రాములోరు అమ్మ రాములోరు रामुल रुचि नारम्मा राम बनुूला रामल रुचि नारम्मा रामुल रुचि नाराम बनटूला रामल रुचि नारूल रुचि नारम्मा राम बनटूला रामल रुचि नारम्मा रामु रुचि नाराम बनटू ला रामुल रुचि नार